Next
Prabhas the Raja Saab trailer launch అయింది సార్.
ఓ
రేపు జనవరి తొమ్మిదిన నెక్స్ట్ ఇయర్ రిలీజ్ కాబోతుంది సార్.
ఓ జనవరి ఓకే, ఇంకా మూడు నెలలు ఉంది.
జనవరి తొమ్మిది ప్రస్తుతానికి ఆ డేట్. యా సార్.
ఒకసారి
ఇందులో మెయిన్ సంజయ్ దత్ అండి వాళ్ళ అది పెద్ద గోస్ట్
అంటే సినిమా కొంత ఫ్యామిలీ ఓరియంటెడ్ సెంటిమెంట్ ఉన్నట్లుంది. అట్లాగే మంత్రదండాలు, క్షుద్రాలు, పూజలు, ప్రభాస్ చూడండి పైన ఇట్లా ఉండి వాళ్ళందరినీ తిప్పి పైకి వేయటం, ముందేమన్నా చైర్లో కూర్చున్నాడు అబ్బో అని భయపడటం, తర్వాత ఏమన్నా మళ్ళీ అతనే ఒక వాళ్ళందరికీ ఒక డాన్ లాగా ఇది చేయటం, దీంట్లో చాలా కోణాలు ఉన్నట్లున్నాయి.
హర్రర్ హర్రర్ కామెడీ అండి. యా యా
మొత్తానికి ప్రభాస్ ఫ్యాన్స్కి ఒక కిక్ అయితే ఇవ్వబోతుంది అని అనిపిస్తుంది రాజాసాబ్.
ఎస్
చూడాలి మరి ఎట్లా.
మనోడు ఉన్నాడు సార్, సంజయ్ ఉన్నాడు sir,
Sanjay,
Good evening sir.
yeah good evening. ఏంటి మొత్తానికి ఆ ట్రైలర్ చూస్తే నాకు దాంట్లో నాలుగు కోణాలు కనిపించినాయి. ఒకటి అమాయకుడిగా ఉన్నాడు, ఒకటి ఫ్యామిలీ ఓరియంటెడ్గా ఉన్నాడు, ఒకటి లవర్ బాయ్గా ఉన్నాడు, ఇంకొకటి ఏమన్నా ఫైనల్గా వాళ్ళందరికీ ఆ మంత్రదండం ఇచ్చేటువంటి వాళ్ళందరికీ
గోస్ట్ హెడ్ లాగా ఉన్నాడు.
వాళ్ళందరికీ డాన్లాగా ఉన్నాడు. ఏంటి?
Sir, the most awaited the Raja Saab trailer అయితే ప్రస్తుతానికి రిలీజ్ అయిపోయింది. మనం ఎప్పటి నుంచో ఫ్యాన్స్ అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు ఎప్పుడు రిలీజ్ అవుతుంది అని చెప్పి. చాలా వరకు రిలీజ్ డేట్స్ కూడా చేంజ్ అయినాయి. బట్ ప్రస్తుతానికి ఇవాళ రిలీజ్ అయినటువంటి ఈ రాజాసాబ్ ట్రైలర్ ఏదైతే ఉందో ఇందులో చూసుకుంటే మెయిన్గా ప్రభాస్ గారి లుక్స్ సార్. మనం ఫస్ట్ నుంచి కూడా ఏంటంటే మెయిన్గా ప్రభాస్ లుక్స్ మీద ఆధారపడి ఉన్నాయి. ఎందుకంటే లుక్స్ బాగుంటేనే చాలా వరకు మనకి గ్లిమ్స్ రిలీజ్ అయినప్పటి నుంచి కూడా ప్రభాస్ లుక్స్ గురించి మాట్లాడుతుంది. సో ఇందులో కూడా ఏంటంటే ప్రభాస్ లుక్స్ చాలా బాగున్నాయి. అండ్ ఈ ట్రైలర్లో చూసుకుంటే మనకి ఒక హర్రర్, ఈ మొత్తం ఈ సినిమా కూడా ఒక హర్రర్ కామెడీ జోనర్లో వెళ్తుంది. సో ఇందులో మెయిన్గా హర్రర్ ఎలిమెంట్స్ ఎట్లయితే ఉన్నాయి, కామెడీ ఎలిమెంట్స్, ఒక రొమాంటిక్ ఎలిమెంట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ప్రభాస్ని మనం ఎప్పుడైతే కల్కి ఇలాంటివన్నీ మనం చూసామో ఒక మైథలాజికల్ థ్రిల్లర్స్లో, ఇప్పుడు మనం హర్రర్గా కొత్తగా తను ఒక కొత్త జోనర్లోకి ఎంటర్ అవుతున్నారు ప్రభాస్.
రైట్
సో మరి దీన్ని ఎంతవరకు ఆడియన్స్ అనేది రిసీవ్ చేసుకుంటారో ఏంటి అనేది చూడాలి. బట్ ప్రస్తుతానికి ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత కొంతమంది ఇతర భాషల వాళ్ళు కొంతమంది కామెంట్స్ అయితే చేస్తున్నారు, ఎక్కడ కొంచెం డబ్బింగ్ సెట్ కాలేదు, కొంచెం ఇంకా సీజీ వర్క్స్ బాగుండాలి అని చెప్పి. బట్ తెలుగులో చూసుకుంటే మటుకు ట్రైలర్కి కింద కామెంట్స్ కానీ లేకపోతే ఫ్యాన్స్ నుంచి వాళ్ళు చెప్పే విషయాలు కానీ సీజీ వర్క్ చాలా బాగుందని చెప్తున్నారు.
రైట్ రైట్.